ఇక్కడ ఏం రాశారో ఇప్పుడు మనం చదువుతాను, వినండి. సో ఎన్నో ఆకారాలతో పదార్థాలన్నీ ఉన్నాయి, అయినా వానిలో ఆకాశ పదార్థం ఒకటే, అంటే శూన్యం, ఖాళీ ప్రదేశం. అది అపరిచిన్నం అంటే చిన్నం అంటే విడివిడిగా ఉండడము. చిన్నం అంటే మనం బెల్లం ముక్క తీసుకుని కొట్టామనుకో పెద్ద గడ్డని, అప్పుడు చిన్నమైంది. కాకుండా పెద్ద గడ్డ ఉంటే అది అపరిచిన్నం. అర్థమైందా? సో ఆకాశం అపరిచిన్నం, ఎందుకని? సర్వత్రా వ్యాపించింది గనక. అయితే నీవు ఈ మొత్తం ఇప్పుడు మన ఆశ్రమంలో ఉన్నటువంటి ఆకాశం ఖాళీ ప్రాంతంలో ఈ బిల్డింగు కట్టడం వలన ఈ బిల్డింగు మధ్యలో ఉన్నటువంటి ఖాళీ ప్రదేశంతో బయట ఆకాశాన్ని ఈ గోడలు అడ్డంగా ఉన్నాయి, అవునా కదా? మొత్తం అంతా ఆకాశం నాన్న. ఇది 5 గుంటల స్థలం, ఇది ఆకాశం. ఈ 5 గుంటల స్థలం ఆకాశంలో నువ్వు హాలు వేసావు. హాలు వేసినప్పుడు హాల్లో కూడా ఖాళీ ఉంది కదా. సో ఈ కేవలం ఈ గోడ అనేటువంటిది ఆ పెద్ద కనపడే 5 గుంటల ఆకాశానికి ఈ 2 గుంటల్లో నువ్వు కట్టుకున్న దానికి మధ్యలో తేడాగా కనపడుతుంది. ఈ గోడ తీసేస్తే మొత్తం 5 గుంటల స్థలం నీకు ఖాళీగానే కనపడుతుంది. సో అట్లాగే సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ అనేటువంటి ఆత్మస్వరూపం ఏదైతే ఉందో నీ శరీరం అనేటువంటి ఈ చిన్న అడ్డంకి వలన నీకు విడిగా కనపడుతున్నట్టుగా ఉన్నది. లేకపోతే ఆ ఆత్మ అపరిచిన్నము, అది భిన్నంగా లేదు, చిన్న చిన్నగా ముక్కలుగా లేదు. కేవలం నీ శరీరం అనే తొడుగు అడ్డం రావడం వలన ఈ శరీరం లోపల ఆత్మ ఉన్నది, శరీరం బయట కూడా ఆత్మ ఉన్నది, అంతా ఉన్నది ఆత్మలోనే. కాబట్టి మహానుభావులు తెలుసుకున్న జ్ఞానం తెలుసుకున్న వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఉన్నది ఆత్మ ఒకటే, ఈ కనపడుతున్నవన్నీ అసత్యములు అని అంటున్నారు. అసత్యము అనడంలో ఉద్దేశం ఏంటంటే, ఏమంటే మనం బతికే ఉన్నాం కదండి, 100 ఏళ్ళు బతుకుతున్నాం కదండి, అసత్యం అని ఎట్లా అంటారండి? కరెక్ట్. విశ్వానికి ఉన్నటువంటి ఆయుష్ లెక్కేసుకుని ఉంటే నీ 100 ఏళ్ళు ఎంతమ్మా? సముద్రంలో ఒక నీటి బొట్టు, గాలి బుడగ, అంతకన్నా కాదు. అర్థమైందా? బ్రహ్మగారి వయస్సు 25 లక్షల కోట్ల సంవత్సరాలు. మన వయసు ఎంత? 100 పేరుకి. ఎప్పుడు పోతామో మనకి తెలియదు. కాబట్టి అది ఎంత స్వల్పమైంది. సో ఈ విధంగా ఆలోచించేటట్లయితే ఆ పరమాత్మ స్వరూపం అంతా వ్యాపించి ఉన్నటువంటి ఆకాశంలాగా విస్తృతంగా వ్యాపించి ఉన్న దాంట్లో మనం భిన్న భిన్నంగా కనపడడం వలన భిన్నత్వాన్ని చూస్తున్నాము. నిజానికి ఈ భిన్నత్వాన్ని వదిలేసేటట్లయితే ఉన్నదంతా అపరిచిన్నమే. అందుకని ఆకాశం అపరిచిన్నము. కేవలం ఈ గోడ అనేది మన తేడాన్ని తీసుకొస్తుంది కదా. అలాగే మన శరీరం అనేది విడివిడిగా రామచంద్రు, తిరుపతి, సత్యనారాయణ అని రకరకాల వ్యక్తులుగా కనపడుతోంది. కానీ నిజానికి ఆ శరీరాల యొక్క తొడుగు తొలగిస్తే ఆ మూడిట్లో ఉన్నది ఒకటే, అది ఆకాశం అనబడే పరమాత్మ. సో ఇది ఏమైనా కొద్దిగా అర్థమైందా మరి?
ఏమో సరే కానివ్వండి, నా ప్రయత్నం నేను చేశాను. అంతకన్నా ఇంకా వివరంగా క్లాస్ అంతా తీసుకోవచ్చు, కానీ ఇది కాదు. ఓకే, సో కాబట్టి ఆకాశం అనేది అపరిచిన్నం. అట్లాగే చరాచర స్థూల సూక్ష్మ దేహధారులలో ఆత్మరూపంగా బ్రహ్మ పదార్థం సర్వత్రా వ్యాపించి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఉదాహరణలన్నీ ఇవే. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతోంది? చర అచరము అనగా కొండలోనూ, కొండ కూడా ఆకాశంలోనూ ఉంది, కదులుతున్న చెట్లు కూడా ఆకాశంలోనే ఉన్నాయి, కదులుతున్న మనం కూడా ఆకాశంలోనే ఉన్నాం, మన లోపల ఆకాశం ఉంది. కాబట్టి ఆ ఆకాశంలాగానే ఆత్మ కూడా అన్నిటిలోనూ సర్వత్రా వ్యాపించున్నది. కేవలము నీ దృష్టి కొరకు, అంటే నువ్వు విడివిడిగా చూస్తున్నంతకాలం అవి విడివిడిగా ఉన్నట్టుగా పరిచ్ఛిన్నంగా ఉన్నట్టుగా కనపడతాయి, కానీ అవి యాక్చువల్గా అపరిచిన్నము, అంటే విడివిడిగా లేవు, అంతా ఒకటే ఉన్నది అనేది చెప్తుంది. ఏ విధంగా చెప్తున్నాడు? హారంలోని మణులలో దారం వ్యాపించి ఉన్నట్లు. ఇప్పుడు మణిహారం కట్టాం లేదా పూలమాల కట్టాం. మణిహారం చెప్పడమే కరెక్ట్ పూలమాల కన్నా, ఎందుకంటే పూలమాలలో మీరు మడేసినప్పుడు దారం కనపడుతుంది మీరు ఇది కట్టినప్పుడు. అది కాదు, మణిహారం తీసుకున్నాం అనుకో, మణులు ఒకదానికొకటి గుచ్చుతారు. గుచ్చినప్పుడు లోపల అనుస్యూతంగా ఉన్నటువంటి దారం కనపడదు కదా. కానీ ఈ మణులన్నీ దేని యందు ఆధారపడి ఉన్నాయి? దారం మీద ఆధారపడి ఉన్నాయి. సో మనమందరం కూడా ఈ ఆత్మ అనేటువంటి దారం కనపడకుండా ఉంటే దాని మీద ఆధారపడి విడివిడిగా కనపడుతున్నాము. ఎందుకని మా 9 రకాల మణి రత్నాలు ఉన్నాయి, నవరత్నాలు అంటారు. నవరత్నాల్ని వేసుకున్నాం అనుకో, ఒక రత్నం ఒకటి, ఒక రత్నం ఒకటి, అది పచ్చ, తర్వాత ఇది మన
వజ్రం, గోమేధికం, వజ్రము, గోమేధికం, ముత్యము,
గోమేదకము, వజ్రము, వైడూర్యము, మరకతము, పచ్చ, ఇవన్నీ ఏవో 9 రకాలు ఉన్నాయి.
మాణిక్యం.
ఈ 9 రకాలను ఒక దారంలో ఎక్కిస్తున్నాం అనుకో, ఈ 9 రాళ్ళు విడివిడిగా కనపడుతున్నాయి కానీ లోపల ఉన్న దారం ఒకటే. అట్లాగే ఇప్పుడు మనం ఇంతమంది విడివిడిగా కనపడుతున్నా మనలో ఉన్నటువంటి పరమాత్మ ఒకడే. అది ఆకాశం అనే దాని ఉదాహరణ ద్వారా అలా అంతటా వ్యాపించున్నప్పటికీ విడివిడిగా ఒక్కొక్కళ్ళలో వచ్చినప్పుడు అది విడివిడిగా కనపడడం జరుగుతోంది, కానీ నిజానికి అది విడివిడిగా లేదు, ఖండం ఖండంగా లేదు, అంటే భాగం భాగంగా లేదు. అర్థమైందా? సో అది. తర్వాత ఆత్మ అఖండంగా అంటే ఖండితం, ఖండితం అంటే ముక్క చేయటం. ఇప్పుడు మేక మొత్తం ఉందనుకోండి, మనకు ఆ ఉదాహరణకి ఎడితే తొందరగా పెడుతుంది. మేక మొత్తం ఉందనుకోండి, ఆ మేక మొత్తంగా ఉన్నప్పుడు అఖండం అది. తర్వాత ముందు నువ్వేం చేస్తావు? మెడ దగ్గర నరుకుతావు. మెడ దగ్గర నరికిన తర్వాత కాళ్ళు 2 నరుకుతావు, కాళ్ళు 4 నరుకుతావు.
కదా. సో ఇప్పుడు ఏమైంది, ఆమె అఖండంగా ఉన్న మేక కాస్త ఖండం ఖండాలుగా అయిపోయింది. తర్వాత తోలు తీసిన తర్వాత ఇంకా చిన్న చిన్న ముక్కలు చేసుకుంటావు నువ్వు తినడానికి వీలుగా, ఉడకేసుకోవడానికి వీలుగా. అర్థమైందా? చంపకముందు అది అఖండంగా ఉంది. అంటే మనకు అవగాహన కోసం చెప్తున్నాను అంతే, అంతవరకు. అర్థమైందా? సో అఖండంగా, తర్వాత సంగరహితంగా, ఇది రెండో పాయింట్ మనం తెలుసుకోవాల్సింది. సంగరహితంగా అంటే అన్నీ ఆకాశంలోనే జరుగుతున్నాయి అన్ని పనులు. మనం ఇప్పుడు ఇక్కడ వింటున్నాము, తర్వాత కాసేపు ఆగి తింటాము, తర్వాత కాసేపు ఆగి పండుకుంటాము. ఇవన్నీ కూడా ఆకాశంలోనే జరుగుతున్నాయి కదా, ఖాళీలోనే చేస్తున్నావు కదా నువ్వు. అయితే నువ్వు ఏ పని చేస్తున్నా ఆకాశం దానిలో అంటుకుని లేదు కదా. అర్థం కాదా? అన్నీ నువ్వు ఆకాశంలోనే చేస్తున్నావే అమ్మా. చేస్తుంటే ఆకాశం దేనికన్నా అంటుకుని ఉందా? నువ్వు కూర్చున్నప్పుడు నిన్ను అంటుకుంటుందా? పడుకున్నప్పుడు పట్టుకుంటుందా? ఏమీ లేదు. అన్నీ నువ్వు దానిలోనే చేసుకుంటున్నావు, అది దేనికి అంటుకోకుండా ఉంది. సో ఆ విధంగా పరమాత్మ మనయందు ఉండి కూడా దేనికి అంటుకోకుండా ఉన్నాడు. సో ఈ జ్ఞానము ఆకాశం అనే దాని ద్వారా నేను పొందాను అని ఆయన దత్తాత్రేయుడు వారు చెప్పడం జరుగుతోంది. చూడండి. సో అఖండంగా సంగరహితంగా సర్వులయందు వ్యాప్తమై ఉన్నదని యోగులు గుర్తించారు. ఎవడైతే లోపలికి వెళ్ళటం, ప్రయాణం చేయడం మొదలుపెట్టాడో అంతర్ముఖంగా వాడికి ఈ లోపల ఉన్నటువంటి చిన్న పరమాత్మ స్వరూపం, అణుస్వరూపమైన పరమాత్మ ఇది విషయమంతా వ్యాపించింది కాబట్టి ఇందులోనే అందరూ ఉన్నారు కాబట్టి ఇది అపరిచిన్నంగా అంటే ఖండంగా ఖండంగా కాకుండా అఖండంగా ఉన్నది అని చెప్పి వాళ్ళు గ్రహించారు. ఇది చాలా విస్తారమైంది. అంటే ఇది అంత దూరం ఉంది, ఇంత దూరం ఉంది, ఇన్ని కిలోమీటర్లు చెప్పడానికి వీల్లేదు, ఎందుకంటే అన్నీ దానిలోనే ఉన్నాయి కనుక. తర్వాత అది సర్వశక్తి కలది. ఎందుకని సర్వశక్తి అన్నాడు? ఇన్ని కోట్ల లక్షల కోట్ల వేల కోట్ల ప్రాణులన్నీ బతుకుతున్నాయంటే ఆ లోపల ఆ ఆత్మ అనేటువంటి చిన్న బిందు రూపం బీజం ఉంటేనే మనందరికీ శక్తి వచ్చింది. మనం బతుకున్నాం, మనకి చలనం వస్తుంది. అయితే శరీరాన్ని నడపటానికి కావలసినటువంటి ప్రాణవాయువు నిన్న మనం చూసినట్టుగా ఇంత శుద్ధమైన ఆహారాన్ని కోరుతుంది. ఆ ఆహారాన్ని పచనం చేసి జీర్ణం చేశాక శరీరానికి కావలసిన శక్తి రూపంగా అంతటిని విస్తారంగా డిస్ట్రిబ్యూట్ చేసి సమంగా చేసిన తర్వాత దాని ఆధారంతో శరీరం కదులుతూ ఉంటుంది. కానీ ఇన్ని పనులు నువ్వు చేసినా ఏం చేసినా లోపల వాడు ఆ పరమాత్మ ఉంటేనే ఇవి జరుగుతున్నాయి. ఎందుకని? నువ్వు తినే ఆహారాన్ని ఆయన సృష్టి చేస్తున్నాడు పంచభూతాల సహాయంతో. తర్వాత తిన్న ఆహారాన్ని ఆయన జీర్ణం చేస్తున్నాడు. కాబట్టి నువ్వు ఏమి వేసినా ఏం చేసినా ఆధారంగా ఆయనే ఉన్నాడు. అందుకోసం ఏమంటున్నాడు, అది సర్వశక్తి గలది అంటున్నాడు. అట్లా తర్వాత దానికి సాటి మరొకటి లేదు, ఆత్మకి దీటైనటువంటి శక్తి ఇంకోటి లేదు, అదే అన్నిటికన్నా పెద్దది. తర్వాత ఆకాశానికి ఆకాశమే సాటి.
అంటే ఆత్మకి ఆత్మే సాటి, అసలు ఉన్నది ఒకటే ఆత్మ. కాబట్టి సాధనాపరుడు ఆత్మను ఆకాశంగా భావించాలి. మొట్టమొదట్లో నేను ఆకాశం ఎంత విస్తృతంగా వ్యాపించి ఉన్నదో పరమాత్మ ఆ విధంగానే వ్యాపించి ఉన్నాడని తెలుసుకోవటానికి ముందు ఆకాశాన్ని మనం సాధనలో అది సర్వత్రా వ్యాపితంగా ఉన్నదనేటువంటి విశ్వాసంతో మన సాధనా క్రమాన్ని స్టార్ట్ చేయాలి. ఓకే.